ఈ జూ పార్క్కి టూ టైమ్స్ వచ్చినాం. కరెక్ట్ తింటుంటే మూసినది వచ్చింది. అబ్బా, శివాజీ గారి విగ్రహం ఎంత బాగుందో. ఈ విగ్రహం చూస్తుంటే చావా మూవీ గుర్తుకొస్తుంది. ఎన్ని రోజుల నుంచి వెయిట్ చేస్తుంటే ఇప్పుడు వెళ్తున్నాం మనం ఊరికి. తొట్లల్లో చెట్లు బాగున్నాయి. ఇప్పుడే మన బస్సు మెయిన్ బస్ స్టాండ్కి వెళ్తుంది. అమ్మవారి విగ్రహం చాలా బాగుంది. అనిగనం బండ్లు పార్కింగ్ చేసిర్రు ఎందుకో. ఇప్పుడు మనం వెళ్ళాల్సిన ఆ రూట్ నుంచే. చూపిద్దామంటే బస్సు అడ్డం వచ్చింది. ఎండ అయితే మస్తు కొడుతుంది. చెట్లు ఎన్ని ఉన్నాయో ఇంకా ముందు ముందు చూడండి, ఇంకా ఎక్కువ చెట్లు ఉంటాయి. అసలు ఏందబ్బా అని చూస్తున్నా, ముందర దిగుతాను. అమ్మయ్య వచ్చేసింది. రోడ్లు అయితే ఖాళీగా ఉన్నాయి. సిటీలో రోడ్ ఖాళీగా ఉండడం ఇదే ఫస్ట్ టైం చూడడం. అబ్బా, శివాజీ విగ్రహం భలే ఉంది. దీన్ని చూస్తుంటే చాలా మూవీ గుర్తుకొస్తుంది. ఇది ఎక్కడ గుర్తుపెడితే కామెంట్ చేయండి. అమ్మయ్య, బస్ స్టాండ్లోకి ఎంటర్ అయిపోతున్నాము. దీంతో పావు ప్రయాణం కంప్లీట్ అయిపోయింది. ఈ బస్సు బస్ స్టాండ్కి స్వాగతం చెప్పేస్తుంది. ఈ చెట్లను చూస్తే దయ్యం మూవీ గుర్తుకొస్తుంది. నాకైతే దయ్యం మూవీ అంటే చాలా భయం. ఎంత భయమైనా రోజుకొకటి చూడాల్సిందే. ఈ బస్ స్టాండ్లో రష్ ఎక్కువ లేదు, నార్మల్ టైంలో మస్తు ఉంటుంది. మీరు లాస్ట్ బస్సులో ఎప్పుడు తిరిగారో కామెంట్ చేయండి. ముందర తెల్ల బస్సు వెళ్ళ ఉంది. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. బింగో చిప్స్ కొనుక్కున్నాము తినొచ్చని. చెల్లుకి గొడవ పడుతుంది ఎవరు ఫస్ట్ ఓపెన్ చేయాలని. సరేలే అని వదిలేసిన. ఫస్ట్ మనమే తీసుకోవాలి. చెల్లి కంటే నేనే ఎక్కువ తీసుకోవాలని తొందర తొందర. ఇప్పుడే మూసిన ఎంటర్ అయింది. మనకంటే స్పీడ్గా వెళ్ళిపోతుంది బస్సు. చాలా కంగారులో ఉన్నట్టుంది. ఇది చెట్ల నిలయం. మన బస్సు ఎప్పుడు ఎక్కుతుంది. ఫ్లైఓవర్ కంటే ఎక్కువ ఉంది, పెద్దగా ఉంది ఆ బిల్డింగ్. భలే ఉంది బిల్డింగ్ వెరైటీగా. సీట్కి జుట్టు పెరిగింది. అబ్బా ఎన్ని చెట్లు! ఇక్కడ ఉన్న ఒక్క చెట్టు పేరు నాకు. మీకు ఈ సినారియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. చెట్ల మధ్యలో ఇల్లు భలే ఉంది. లైన్ వైజ్గా పార్క్ చేశారు. ఫ్లైఓవర్ దిగుతున్నాం. ఈ వెహికల్ అలిగినట్టుంది, అందుకే అన్నిటికంటే దూరంగా ఉంది. అది కోళ్ళ ట్రక్కే అనుకుంటా. ఇది జూ పార్క్ అనుకున్నా కానీ కాదు. మేము నెహ్రూ జూలాజికల్ పార్క్కి ఎన్నో సార్లు వచ్చినాము. ఎన్నిసార్లు చూసినా తక్కువే. లోపల టెంట్లు వేసినట్టు కాదు, మళ్ళీ మొదలయ్యాయి. పొడుగున చెట్ల పేరు తెలియదు కానీ చాలా బాగున్నాయి. ఎల్లో కలర్ ఫ్లవర్స్. దీన్ని చూస్తుంటే మా ఇంటి పక్కన ఉన్న పార్కే గుర్తుకొస్తుంది. ఈ ఫ్లైఓవర్ని కొత్తగా కట్టిరంట. దీని పేరేందో కామెంట్ చేయండి. భలే ఉంది కదా. ఎన్నిసార్లు తొంగి చూసినా ఆ చెట్లే కనిపిస్తున్నాయి. అమ్మాయి ఒక ఇల్లు కనిపించింది. బాగుంది ప్యాలెస్. దూరంగా ఒక కొండ ఉంది కదా, ఆ కొండపైన ఏముంది చెప్పేస్తున్నాను. ఆ కొండపైన ఇండియన్ ఫ్లాగ్ ఉంది. దగ్గర నుంచి చూపిస్తున్నా. ఇక్కడ అన్ని అపార్ట్మెంట్లే ఉన్నాయి. ఇవన్నీ ట్విన్స్ అనుకుంటా, ఒకటిలా ఉన్నాయి. ఖాళీ అవుతుంది ట్రక్ ఎడుకో. దూరంగా ఎవరిదో విగ్రహం ఉంది. మొత్తం బ్లాక్ కలర్ కవర్ కప్పేసిర్రు. ఇక్కడ ఒక ఏరోప్లేన్ పోతుంది. అక్కడ దూరంగా అనిపించేది కాక అనుకున్నా కానీ కాదు కవరు. చిన్న చిన్న ప్లాట్స్లలో చిన్న చిన్న ఫ్లవర్స్ నాటారు, చాలా బాగుంది. సరిగ్గా తీద్దామంటే అవతలేవు. చెట్ల మధ్యలో తెల్లగా బాగుంది. ఇదిగో ఇదే అది. ఇంతతో వ్లాగ్ ఎండ్.